ఈ దరిద్రపు నాయకుల్ని తడి చెప్పు నానబెట్టి కొట్టేస్తారు నా కొడకల్లారా. ఎప్పుడు నేను ఇలాంటి మాటలు మాట్లాడాల టీవీలో ఇంత దారుణంగా. కానీ నిన్న నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా, ప్రతి లంజా కొడుకు ఫోన్ ఎత్తి వింటున్నా. ఒళ్ళు మండి చెప్తున్నాను నా కొడకల్లారా మీకు.
సారీ, ఉదయాన్నే మీకు కొన్ని బూతులు వినిపించాల్సి వస్తుంది. రఘురామ కృష్ణంరాజు ఉరఫ్ విగ్గురాజు అంటే ఆ వ్యక్తి ఫీలింగ్ ఏంటంటే, నేనే ప్రపంచంలో అందగాన్ని, నేనే ప్రపంచంలో అన్ని చక్కగా మాట్లాడగలను, నాకు సిక్స్ ప్యాక్ బాడీ ఉంది, పైనుంచి కింద వరకు అదేదో వి షేప్ బాడీ అట్లుంటది, the most handsome hunk నేను ఫీలింగ్. అంటే ఆంధ్రాకు వచ్చే దమ్ము ధైర్యం ఉండదు, కానీ ఢిల్లీలో కూర్చొని ఏదో వాగుతుంటాడు. ఎవరో ఏదో అన్నారంట అబ్బాయి, వారిని తిడుతున్నారు. ఒకసారి వినండి, ఏమని తిడుతున్నాడో ఒకసారి వినండి. నా కర్మకి ఈ వ్యక్తి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఈరోజు నా కొడకల్లారా అని చెప్పేసి లేకపోతే లకారాలు వాడుతూ ఎవరినో తిడుతున్నాడు. నేను మెసేజ్ చేశాను. అది చూసిన తర్వాత నాకు చెప్తున్నాను కదండి, అంటే అతని బాగును కోరే నేను ఒక మెసేజ్ చేశాను. మనమేమి వెటకారం చేయాలని కాదు, చెప్దాము, మనకు అనిపించింది చెప్దామని నేను మెసేజ్ చేశాను. ఆ మెసేజ్ ఏంటంటే, రాజుగారు, I respect you as an individual, but these words are unsuitable for a member of parliament. Irrespective of the political outfits you support, please maintain dignity and decorum. Thank you అని చెప్పేసి నేను మాకు ఇక్కడ యూకేలో నిన్న ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకి ఆ వీడియోను కూడా ఫార్వర్డ్ చేసి నేను పెట్టా, మెసేజ్ పెట్టా. దానికి రిప్లై చేశాడు ఒక పది నిమిషాల్లో, కరెక్ట్ పది నిమిషాల్లో రిప్లై చేశాడు. మీ మెసేజ్కి ధన్యవాదాలు, ఆ మాటలు నువ్వే వింటే నువ్వు వాళ్ళను చంపుతావు, నరుకుతావు ఆ వెధవల్ని, అంటే ఇంకా బూతులేండి. I'm an emotional guy who can't tolerate, నేను చాలా సున్నిత మనస్కుణ్ణి, నేను తట్టుకోలేను అని చెప్తూనే, అంటే చూడండి, నేను రాసిన దాంట్లో ఎక్కడా బూతులు లేవు, విగ్గురాజని కూడా చెప్పలేదు, రాజుగారని సంబోధించాను. కింద ఒక వెటకారపు కామెంట్ ఇంకోటి కూడా పెట్టాడు. Anyhow I expected these suggestions from women and not from males. నేను ఇటువంటి మాటల్ని అంటే ఏంది, నువ్వు నాకు పంపించే చూడండి, పట్టించుకోవద్దు, వదిలేయి, అది ఇది, నన్ను ఇలా మాట్లాడొద్దు అలా మాట్లాడొద్దు అని నువ్వు అంటున్నావు కదా, ఈ మాటల్ని నేను ఆడవారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశాను, మగవారి దగ్గర నుంచి కాదు.